ఆదిలాబాద్ రిక్షా కాలనీలోని ఓ ఇంట్లో ఈ నెల 17న జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. ఆ ఇంట్లోనే పనిచేస్తున్న ఆంధ్రాకు చెందిన పని మనిషి మమత, హైదరాబాద్కు చెందిన సయ్యద్ ఇర్ఫాన్ భాషా కలిసి చోరీకి పాల్పడినట్లు డీఎస్పీ జీవన్ కుమార్ తెలిపారు. వీరిద్దరిని అదుపులోకి తీసుకున్నామన్నారు. 3.5 తులాల బంగారం, 45,000 నగదును స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
ఫర్టిలైజర్ బిజినెస్ రిక్షా కాలనీ అనే ఒక వ్యక్తి 17/3/2025 రోజు మా ఆదిలాబాద్ 2 టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఫిర్యాదు సారాంశం ఏందనగా, ఇక్కడ రిక్షా కాలనీలో అతని సొంత ఇంటిలో బెడ్రూమ్లో ఒక గోద్రేజ్ లాకర్ను ఫిట్ చేసుకొని దానిలో 6th రోజు 5 తులాల అంటే 50 గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్స్, ఒక 2 తులాస్ gold bracelet, 1.5 tolas each gold chains అవి పెట్టి దానికి ఆ గోద్రేజ్ లాకర్కు నెంబర్ లాక్ చేయడం జరిగింది. నెంబర్ లాక్ అతనికి ఒక్కరికి తప్ప వేరే ఎవరికి తెలియదు. నెంబర్ లాక్ చేసిన తర్వాత 17th రోజు ఆ నెంబర్ లాక్ ఓపెన్ చేసి గోద్రేజ్ లాకర్ ఓపెన్ చేసి చూడగా దానిలో అతను పెట్టిన గోల్డ్ ఆర్నమెంట్స్ 50 గ్రామ్స్ ఆర్నమెంట్స్.